హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఒకవేళ ప్రపంచంలో వస్తువులు మింగేసే చెట్లు కూడా ఉన్నాయని నేను చెప్తే మీరు నమ్ముతారా? అవును ఫ్రెండ్స్, ఈరోజు మనం అటువంటి ఐదు రహస్యమైన చెట్ల గురించి చెప్పుకోబోతున్నాం. ఇవి తమ లోపల ఎలాంటి వస్తువులు దాచుకున్నాయంటే అవి చూస్తే ఎవరికైనా మతిపోవాల్సిందే. ఒక చెట్టు ఒక కుక్కను యాభై ఏళ్ల పాటు తనలో బంధించి ఉంచింది. ఒక చెట్టు సైకిల్ను ఎంత గట్టిగా పట్టుకుందంటే ఆ సైకిల్ ఆ చెట్టులో ఒక భాగం అయిపోయింది. అంతేకాదు, ఒక చెట్టు లోపల బాంబులు, ప్రమాదకరమైన ఆయుధాలు దాగి ఉన్నాయి. ఈ రోజు ఈ వీడియోలో ఆ చెట్ల వెనక దాగి ఉన్న రహస్యాలు మరియు ఆశ్చర్యపరిచే కథనాల గురించి చెప్పుకోబోతున్నాం. వీటిని చూసి సైన్స్ కూడా ఆశ్చర్యపోతుంది. అందుకే వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఇందులో మీ ఆలోచన విధానాన్ని మార్చేసే రహస్యాలు ఉన్నాయి. వీడియోను ప్రారంభించే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ బటన్ మీకు పూర్తిగా ఉచితమే కదా. అంతేకాదు, మాకు చాలా సహాయం చేసిన వాళ్ళు కూడా అవుతారు. పదండి వీడియో స్టార్ట్ చేద్దాం. నెంబర్ వన్, చెట్టులో యాభై ఏళ్ళుగా చిక్కుకుపోయిన కుక్క. స్నేహితులారా, ఒక కుక్క ఒక చెట్టు లోపల యాభై ఏళ్ల పాటు ఇరుక్కుపోయింది. దాన్ని జనాలు చూసినప్పుడు వారి వెన్నులో వణుకు పుట్టింది. అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో కలప నరికే కొంతమంది కూలీలు అడవిలో ఒక పాత చెస్ట్నట్ చెట్టును కింద పడేశారు. ఆ చెట్టును వారు రంపంతో కోస్తున్నప్పుడు ఆ చెట్టులో హోలో భాగంలో ఏదో వింతగా కనిపించింది వాళ్ళకి. వారు లోపలికి తొంగి చూసినప్పుడు ఆ దృశ్యం చూసి అందరూ భయంతో వణికిపోయారు. చెట్టు లోపల ఒక కుక్క ఇరుక్కుని ఉంది. కానీ దాని శరీరం యాభై ఏళ్ల క్రితం ఎలా ఉందో అచ్చం అలాగే ఉంది. అది చివరి నిమిషం వరకు బయటికి రావడానికి ప్రయత్నించిందేమో అన్నట్టే అనిపించింది. దాని ఎముకలు చెక్కు చెదరలేదు, కాళ్ళు పైకి లేపి ఉన్నాయి మరియు దాని నోరు కొంచెం తెరిచి ఉంది. అది ఇప్పటికీ ఊపిరి పీల్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది అచ్చు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాని శరీరం కుళ్ళిపోలేదు. అసలు ఇది ఎలా సాధ్యం? పరిశోధకుల ప్రకారం ఈ కుక్క పంతొమ్మిది వందల అరవైల కాలంలో ఏదో చిన్న జంతువును వెంబడిస్తూ ఈ బోల్ చెట్లకు దూరి ఉంటుంది. కానీ అది పైకెక్కి కొద్ది కాండం సన్నంగా మారడంతో అది ఇరుక్కుపోయింది. బయటికి రావడానికి అది చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. చివరికి అక్కడే చనిపోయింది. కానీ ఇన్నేళ్లు గడిచినా దాని శవం ఎందుకు కుళ్ళిపోలేదు? దీనికి కారణం చెట్టు యొక్క సహజమైన న్యాచురల్ మూమిఫికేషన్. చెస్ట్నట్ చెట్టులో టానిన్ అనే ప్రత్యేక పదార్థం ఉంటుంది. ఇది బ్యాక్టీరియా పెరగకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు, ఆ చెట్టు బోల్ కాండంలో గాలి నిరంతరం ఆడుతూ ఉండడం వల్ల శరీరం ఎండిపోయి ఒక సహజమైన మమ్మీగా మారిపోయింది. శాస్త్రవేత్తలు ఆ చెట్టు వయసును లెక్కించినప్పుడు ఈ కుక్క యాభై ఏళ్ల క్రితం ఇక్కడ ఇరుక్కుపోయిందని కనుగొన్నారు. ఇప్పుడు దీనికి స్టక్కీ అనే పేరుతో పిలుస్తున్నారు మరియు సదరన్ ఫారెస్ట్ వరల్డ్ మ్యూజియంలో భద్రపరిచారు. దీన్ని చూడడానికి జనం ఎంతో దూరం నుండి వస్తున్నారు. బయటికి రావడానికి ప్రయత్నిస్తూ శాశ్వతంగా చెట్టులో ఒక భాగం అయిపోయిన ఒక అమాయపు కుక్క ఇది. నెంబర్ టూ, సైకిల్ మింగేసిన చెట్టు. స్నేహితులారా, ఒక చెట్టు ఏకంగా ఒక సైకిల్ మొత్తాన్ని మింగేసింది. ఇది ఏ మ్యాజిక్ కాదు, సైంటిస్టులను కూడా ఆశ్చర్యపరిచిన ఒక మిస్టరీ ఇది. చెట్టు సైకిల్ను తన వైపు లాక్కుందా లేదా సైకిల్ చెట్టు కాండంలోకి వెళ్ళిపోయిందా అనేది అర్థం చేసుకోవడం చాలా కష్టం. కానీ రహస్యమైన దృశ్యం వెనుక నిజం మరియు ఆశ్చర్యకరంగా ఒక విషయం ఉంది. అసలు ఈ సైకిల్ ఇక్కడికి ఎలా వచ్చింది? పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో వాషింగ్టన్లో వాషన్ ఐలాండ్లో ఒక పిల్లవాడికి సైకిల్ బహుమతిగా వచ్చింది. కానీ ఇది అంత బలమైన సైకిల్ కాదు. దీని టైర్లు సన్నగా ఉండేవి మరియు డిజైన్ కూడా తేలిగ్గా ఉండేది.
అందుకే ఇది ఎక్కువ కాలం మన్నిక వచ్చేలా లేదు. ఆ పిల్లవాడు ఈ సైకిల్ను ఒక చెట్టుకు ఆనించి ఒక బలమైన గొలుసుతో కట్టేశాడు. కానీ కొంతకాలం తర్వాత అతను ఆ ప్రదేశాన్ని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ సైకిల్ అక్కడే ఉండిపోయింది. సమయం గడిచే కొద్దీ చెట్టు పెరగడం మొదలైంది. దాని కాండం లావుగా మారింది. చెట్టు పెరిగే దారిలో ఏదైనా వస్తువు అడ్డు వస్తే దాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తుంది. కానీ సైకిల్ బలమైన గొలుసుతో కట్టబడి ఉండడం వల్ల చెట్టు దాన్ని తొలగించలేకపోయింది. చెట్టు పెరిగే కొద్దీ అది సైకిల్ను పూర్తిగా తనలో కలుపుకుంది. పంతొమ్మిది వందల యాభైల కాలంలో ఈ దృశ్యాన్ని చూసి జనం ఆశ్చర్యపోయారు. కానీ అప్పట్లో ఎవరూ దీనిపై పెద్దగా దృష్టి పెట్టలేదు. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభైలో దీని ఫోటో ఇంటర్నెట్లో వైరల్ అయినప్పుడు జనం షాక్ అయ్యారు. కొందరు దీన్ని ప్రకృతి వింతగా భావిస్తే మరి కొందరు దీన్ని ఒక అంతు చిక్కని ప్రహేళిగా చూశారు. నేడు ఈ చెట్టు చరిత్రలో భాగం అయిపోయింది. ఇప్పుడు ఈ సైకిల్ వెనక చక్రం మరియు సీటు పూర్తిగా మాయమైపోయాయి. కేవలం హ్యాండిల్ మరియు ముందు చక్రం మాత్రమే కాండం నుండి బయటకు కనిపిస్తున్నాయి. ఇది ఒకప్పుడు ఎవరిదో సైకిల్ అని అవి గుర్తు చేస్తున్నట్టున్నాయి. ఒకప్పుడు ఏ పిల్లాడో సవారీ చేసిన సైకిల్ ఇప్పుడు చరిత్రలో భాగం అయిపోయింది. దాదాపు వందేళ్ల పాటు ఈ రహస్యం ఎవరూ పట్టించుకోకుండా ఉండిపోయింది. కానీ ఇది ఇప్పుడు ప్రపంచంలో అత్యంత వింతైన ప్రకృతి అద్భుతాల్లో ఒకటిగా మారిపోయింది. ఈ సైకిల్ వయసు దాదాపు వందేళ్ల కంటే ఎక్కువే ఉంటుందని అంచనా. నెంబర్ త్రీ, చెట్ల లోపల నాణేల రహస్యం. స్నేహితులరా, చెట్ల లోపల నాణాలు ఇరుక్కుని ఉంటాయని మీరు ఎప్పుడైనా విన్నారా? అవును, ఇది ఏ మ్యాజిక్ కాదు, ఇది ఒక రహస్యం. దీన్ని చూసి సైంటిస్టులు కూడా షాక్ అయ్యారు. అసలు ఈ నాణాలు ఇక్కడికి ఎలా వచ్చాయి? ఎవరైనా కావాలని ఇక్కడ ఇరికించారా? లేదా ఇదొక పురాతన ఆచారమా? పదండి, ఈ రహస్యం గుట్టు విప్పుదాం. ప్రపంచంలోని అనేక దేశాల్లో, ముఖ్యంగా బ్రిటన్, స్కాట్లాండ్ మరియు ఐర్లాండ్లో ఇలాంటి చెట్లు కనిపించాయి. వీటి కాండంలో వేలాది నాణాలు గుచ్చబడి ఉన్నాయి. ఎవరో వాటిని సుత్తితో కొట్టి చెక్క లోపలికి దింపినట్టుగా అనిపిస్తుంది మనకు. అయితే ఇది యాదృచ్ఛికం కాదు, దీని వెనక శతాబ్దాల నాటి నమ్మకాలు దాగి ఉన్నాయి. పదిహేడు వందల నుండి పద్దెనిమిది వందల మధ్య ఈ ఆచారం మొదలైందని ఒక నమ్మకం. ఆ కాలంలో ప్రజలు ఒకవేళ చెట్టులో నాణాన్ని కొడితే తమ జబ్బులు నయమైపోతాయని, అదృష్టం కలిసి వస్తుందని నమ్మేవారు. ముఖ్యంగా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడేవారు ఈ చెట్లలో నాణాలు పాతి పెట్టడం వల్ల తమ జబ్బు ఆ చెట్లలోకి వెళ్ళిపోతుందని నమ్మేవారు. కొన్ని కథల ప్రకారం ఒకవేళ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి పొరపాటున ఆ నాణాలను బయటికి తీస్తే అతను స్వయంగా అనారోగ్యం పాలవుతాడని చెప్పేవారు. అందుకే ఈ నాణాలను ఎప్పుడూ ముట్టుకునేవారు కాదు. మరియు సైన్స్ ఈ రహస్యాన్ని వివరించిందా అంటే వివరించింది. ప్రజలు నమ్మకాలు మరియు సంప్రదాయాల వల్లే ఈ ఆచారం కొనసాగిందని చెప్పారు. చాలా చోట్ల ఇప్పటికీ ఇది జరుగుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. చెట్ల మెత్తటి చెక్కలో జనాలు సులభంగా నాణాలు కొట్టేవారు. చెట్టు పెరిగే కొద్దీ నాణాలు కాండంలో కూరిపోయేవి. బ్రిటన్లో కనిపించిన కొన్ని విషింగ్ ట్రీస్ ఎంత పాతవి అంటే వాటిలో రెండు వందల ఏళ్ల నాటి నాణాలు కూడా కనిపించాయి. అంటే ఈ రహస్యం శతాబ్దాల నాటిది. ఇంకా ఎన్నో చెట్ల లోపల దాగి ఉంది కూడా. ఈ రోజు కూడా ఒకవేళ మీరు ఏదైనా అడవిలో కాండం నిండా నాణేలున్న చెట్టుని చూస్తే అది కేవలం ఒక చెట్టు మాత్రమే కాదు, ఒక పురాతన సంప్రదాయానికి సాక్ష్యం అని అర్థం చేసుకోండి. కానీ నిజంగా ఈ నాణేలు ప్రజల తలరాతను మారుస్తాయా, లేక ఇది మనుషుల పురాతన నమ్మకం మాత్రమేనా?
కాలంతో పాటు ఇది ఒక అంతులేని రహస్యంగా మారిపోయిందా? నిజం ఏదైనా సరే ఈ దృశ్యం మాత్రం నిజంగా ఆశ్చర్యపరిచేలా ఉంటుంది. నెంబర్ ఫోర్, చెట్లలో దాగి ఉన్న ప్రపంచ యుద్ధ తుపాకులు. నేను చెప్తుంటే మీకు నమ్మబుద్ధి కావట్లేదు కదా ఫ్రెండ్స్. ఒక చెట్టు లోపల తుపాకీ, గ్రానైట్, హెల్మెట్ లేదా కత్తి ఇరుక్కుపోవచ్చు. అవును, ఇది కథ కాదు, నిజం. ప్రపంచంలో చాలా ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ బ్రిటిష్ ఆర్మీ మరియు ఇతర సైన్యాలు వదిలేసిన సామాగ్రి రహస్యంగా చెట్టు లోపల కలిసిపోయాయి. అంటే రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో వదిలేసిన ఆయుధాలు, సైనిక పరికరాలు నేటికి కొన్ని అడవుల్లో చెట్ల మధ్య ఇరుక్కుని కనిపిస్తాయి మనకు. పంతొమ్మిది వందల నలభైల కాలంలో యుద్ధం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు యూరప్ అడవుల్లో భారీగా కాల్పులు, బాంబు దాడులు జరిగేవి. చాలా మంది సైనికులు తిరిగి రాలేదు. వారి సామాగ్రి అక్కడే ఉండిపోయింది. కాలం గడిచింది. ప్రకృతి తన మాయను చూపించింది. వదిలేసిన ఈ ఆయుధాలు చెట్లు మెల్లమెల్లగా తమలో కలుపుకోవడం మొదలుపెట్టాయి. కేవలం తుపాకులు మాత్రమే కాదు, ఇంకా చాలా వస్తువులు చెట్ల లోపల ఇరుక్కుని కనిపించాయి. ఉదాహరణకు రెండవ ప్రపంచ యుద్ధంలో వాడిన ఎం వన్ గ్యారండ్ మరియు కార్బన్ నైన్టీ ఎయిట్ కే వంటి రైఫిళ్లు ఉన్నాయి. చెట్లు బెరడులో ఎంతలా కూరుకుపోయాయంటే ఇప్పుడు సగం మాత్రమే బయటికి కనిపించే ఆర్మీ హెల్మెట్లు, సైనికులు వదిలేసిన కత్తులు మరియు బాకులు, గ్రానైట్లు మరియు బాంబులు. ఇవి ఇప్పటికీ ప్రమాదకరంగా ఉండొచ్చని అందుకే బాంబు స్క్వాడ్లను పిలిపించి చెక్ చేయించారు కూడా. యూరప్, ముఖ్యంగా జర్మనీ, ఫ్రాన్స్, బెల్జియం మరియు రష్యా అడవుల్లో నేటికి ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ రెండో ప్రపంచ యుద్ధ ఆనవాళ్లు ఉన్నాయి. కొన్ని చెట్ల బెరడుపై బుల్లెట్ ఘాట్లు కూడా దొరికాయి. చెట్లు చిన్నగా ఉన్నప్పుడు సైనికులు వాటి దగ్గర తమ సామాను వదిలేశారు. చెట్లు పెరిగే కొద్దీ అవి ఆ వస్తువులను తమలో కలుపుకున్నాయి. చెక్క పొరలు ఆయుధాల చుట్టూ పెరిగిపోయాయి. అవి పూర్తిగా కాండంలో ఒక భాగంగా అయిపోయాయి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, పాత ఆయుధాలు, యుద్ధ ఆనవాళ్లు లేదా చరిత్ర మర్చిపోయిన ఈ కథలను తమలో దాచుకునే ఇలాంటి చెట్లు ఇంకెన్ని మిగిలి ఉన్నాయి? ఈ రహస్యంపై ఇంకా పరిశోధన జరుగుతుంది. ఎవరికి తెలుసు, భవిష్యత్తులో మనకు చెట్ల లోపల దాగి ఉన్న ఇంకా ఆశ్చర్యకరమైన వస్తువులు దొరకవచ్చని. నెంబర్ ఫైవ్, చెట్లు ఇరుక్కుపోయిన షూ ఎలా? స్నేహితులారా, ఇప్పటి వరకు మనం సైకిల్, నాణ్యాలు, తుపాకులు మరియు కుక్కలను మింగేసిన రహస్య చెట్ల గురించి తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు రాబోయే రహస్యం వీటన్నిటికీ పూర్తిగా భిన్నమైంది. ఈసారి విషయం చెట్టు లోపల ఇరుక్కుపోవడం గురించి కాదు, చెట్టుకు వేలాడడం గురించి. అది కూడా సాధారణ వస్తువులు కాదు, వందల వేల సంఖ్యలో షూస్, చెప్పులు మరియు శాండిల్స్. ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో ఇలాంటి చెట్లు కనిపించాయి. వాటి కొమ్మల నిండా లెక్కలేని షూస్, చెప్పులు వేలాడుతూ ఉన్నాయి. ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో ఇలాంటి చెట్లు కనిపించాయి. వాటి కొమ్మల నిండా లెక్కలేని షూస్, చెప్పులు వేలాడుతూ ఉన్నాయి. అత్యంత ప్రసిద్ధ షూ ట్రీస్ అమెరికాలోని నోవిడా, ఓరిగన్ మరియు కాలిఫోర్నియాలో కనిపించాయి. ఈ చెట్లపై వేలాడే షూస్ సంఖ్య ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఏదో తెలియని శక్తి పనిలా అనిపిస్తుంది. ఈ రహస్యం వెనుక అనేక నమ్మకాలు, కథలు ప్రచారంలో ఉన్నాయి. పురాతన నమ్మకాల ప్రకారం జనాలు తమ కోరికలు నెరవేరడం కోసం చెట్లకు షూస్ వేలాడదీశారు. కొన్ని సంప్రదాయాల్లో నాణేలను నదిలో వేసినట్టే అన్నమాట ఇది కూడా. పాతకాలంలో యాత్రికులు తమ షూస్ను ఇలా వేలాడదీశారు. తద్వారా భవిష్యత్తులో వారు ఇక్కడికి వచ్చినప్పుడు తాము ఇంతకు ముందు ఇక్కడికి వచ్చామని గుర్తుండడానికి.
అంతేకాదు, ఈ సంప్రదాయం చనిపోయిన ఆత్మలకు నివాళులు అర్పించడానికి మొదలైందని కొందరు నమ్మకం. తమ ఆప్తుల జ్ఞాపకార్థం వారి షూస్ వేలాడదీసేవారు ఇక్కడ. చెట్లపైకి ఇన్ని షూస్ ఎలా వెళ్ళాయి? చాలా చోట్ల జనాలు తమ షూస్ ను మేకులతో కొట్టి లేదా తాళ్ళతో కట్టి చెట్టుకు వేలాడదీయడం కనిపించింది. మెల్లమెల్లగా ఈ సంప్రదాయం విస్తరించడంతో ఈ చెట్లపై వేలాది షూస్ జమ అయ్యాయి. కొన్ని చోట్లయితే రెండు మూడేళ్ల పిల్లల షూస్ నుండి ముసలివారి చెప్పుల వరకు కనిపించాయి. కాలంతో పాటు ఈ చెట్లపై ఎంత బరువు వేలాడదీశారంటే కొన్ని చెట్ల కొమ్మలు ఆ బరువుకి వంగిపోయాయి. కొన్ని సందర్భాల్లో చెట్టు బెరడు పాత షూస్ను తనలో కలుపుకుంది. ఇది మరింత రహస్యంగా అనిపించేలా చేసింది. సో ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక చెట్టు కాదు, శతాబ్దాలుగా వస్తున్న ఒక వింతైన సంప్రదాయం మరియు రహస్యాల కలయిక ఇది. కానీ ఒక ప్రశ్న ఇంకా అలాగే ఉంది, నిజంగా ఈ షూస్ వేలాడదీస్తే కోరికలు నెరవేరుతాయా, లేదు ఇదొక వింత సంప్రదాయం మాత్రమేనా అనే విషయం తేలవలసి ఉంది. మీరు ఈ వీడియోని చివరి వరకు చూశారు, అందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ స్నేహితులతో తప్పకుండా షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.